తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో గుడిమల్లం ఆలయంలో కార్తీక మాసం నాలుగో సోమవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకం, మహా ఆరతి ఘనంగా నిర్వహించారు. స్వామివారి అభిషేకం అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. ఈవో రామచంద్రారెడ్డి మాట్లాడుతూ గుడిమల్లం ఆలయం యొక్క విశిష్టతను వివరించారు. ఉసిరి చెట్టు కింద పూజలు చేయడం ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుందని, భక్తుల్లో ఐక్యతను పెంపొందిస్తుందని చెప్పారు. చిన్న పెద్ద అంతా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అర్చకుల ఆధ్వర్యంలో ఉసిరి చెట్టు కింద దీప ప్రదర్శన, ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయానికి వచ్చిన భక్తులందరికీ అన్నదానం ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, అర్చకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమః. శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం గుడిమల్లం భారతదేశంలోనే మొదటి శివాలయంగా పిలువబడుతున్నటువంటి శ్రీ ఆనందవల్లీదేవి సమేత పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం గుడిమల్లం. కార్తీక మాసంలో భాగంగా ఈరోజు నాలుగవ నాలుగవ సోమవారం స్వామివారికి కూడా ప్రాతకాలంలోనే మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేకం, అష్టోత్తర శతనామ హారతులన్నీ ముగించుకొని కూడా భక్తాదులందరూ కూడాను స్వామివారి దర్శనానికి కూడాను పోటెత్తుతున్నారు. అలాగే మనకు ఈరోజు కార్తీక మాసంలో నాలుగవ సోమవారం, చివరి సోమవారం అయినటువంటి కార్తీక సోమవారం రోజున సాయంత్రం కూడా మనకు ఉజ్జయిని మహంకాళేశ్వర స్వామికి మన ఆలయంలో కూడా స్థాపన చేసి అలాగే స్వామివారు కూడా భస్మహారతులు అలాగే అన్ని ఇవ్వడం జరుగుతాయి. అలాగే మనకు లక్ష దీపోత్సవ కార్యక్రమం కూడా మన ఆలయంలో కూడా జరుగును. కావున భక్తాదులు అందరూ కూడా స్వామివారి అభిషేకాల్లో కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం. అలాగే స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. కింద రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో కూడా పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు. స్వామివారు కూడా స్వయంభులింగం అన్నమాట. సుమారు రెండు వేల ఆరు వందల సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈశ్వరుడు. దేవాలయాన్ని కూడా చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో కూడా నిర్మించినటువంటి దేవాలయం. శివలింగం కూడా మనకు నవపాషాణ శివలింగం, తొమ్మిది రకాల విషపదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. ఈ ఆలయాన్ని చోళరాజులు నిర్మించడం వల్ల మనకు ఆలయంలోకి ప్రవేశం కూడా దక్షిణ ద్వారం నుంచి ప్రవేశం అవుతామన్నమాట. ఆలయం శివలింగం ఏ ఆకృతిలో ఉందో ఈ ఆలయం ఉండడం కూడా ఒక విశేషం అన్నమాట. యావన్ మంది భక్తాదులు అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను. ఓం నమః శివాయ.